శ్రీమాత్రే నమః. నేను మీ చిర్రావూరి. ఈ వీడియో కేవలం చిర్రావూరి గారినే ఫాలో అయ్యి ChirravuriFoundation subscribe చేసుకున్నటువంటి వాళ్ళ కోసం మాత్రమే. వేరే వాళ్ళకి సంబంధించినటువంటి శిష్యులు కానీ ఎవరన్నా ఈ వీడియో చూడాలనుకుంటే వాళ్ళందరికీ ముందుగా హెచ్చరిక ఏంటంటే, దయచేసి మీరు ఈ వీడియోని స్కిప్ చేసేసి మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే ఈ వీడియోలో కొన్ని మీకు అభ్యంతరకరంగా అనిపించవచ్చు. ఎందుకంటే నేను కొంచెం స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని కాబట్టి ఎవరు ఎలా చెప్పినా సరే దాని గురించి మా శిష్యులు నన్ను అడుగుతారు. కాబట్టి యథార్థానికి నేను గురువుని కాదు, వాళ్ళు శిష్యులు అన్నంత మాత్రాన్ని నేను గురువుని కాదు. యూట్యూబ్లో వచ్చే వాళ్ళు ఎవరో కూడా గురువులు కాదు. ఈ విషయంలో నేను స్ట్రైట్గా చెప్తా, నిజమైన గురువులు ఎవరు యూట్యూబ్లోకి రాలే. యూట్యూబ్లో వచ్చే వాళ్ళందరూ దొంగ గురువులే, ఎంతటి వాళ్ళైనా సరే దొంగ గురువులే, నాతో సహా. అందుగురించి నేను కూడా గురువుని కాదురా బాబోయ్, నేను మీ ఇంట్లో మనిషిని, నేను నన్ను గురువుగా భావించకండి అని మొత్తుకునేది అందుకే. ఎందుకంటే యూట్యూబ్లో వచ్చే వాళ్ళు ఎవరు కూడా గురువులు కాదు. ఆ గురువుల్ని, మా గురువు గారిని లేదా మా మాతాజీని, మా పితాజీని చిర్రావూరి గారు ఏదో అన్నాడని చెప్పేసి అని మీరు బాధపడిపోవాల్సిన పని లేదు. మీ గురువుని తిట్టేటటువంటి అంశాలు ఇంట్లో ఉండవచ్చు కాబట్టి దయచేసి మీరు ఈ వీడియోని స్కిప్ చేసేసుకుని వెళ్ళిపోండి. చక్కగా వెళ్ళి మీ గురువుకు సంబంధించినటువంటి భజనలు ఉంటాయి కదా, ఆ భజనలు చేసుకోండి. లేదా మీ గురువు వీడియోల కింద కొంతమంది కామెంట్లు పెడతారు చూసారా, అయ్యా గురువు గారు మీరు చేసిన తర్వాత చాలా దెబ్బతినిపోయాం, మేము నాశనం అయిపోయాం, ఇలా జరిగింది అలా జరిగింది అంటారు. వాళ్ళ వీడియోలు వాళ్ళ కామెంట్ల కింద మీరు ఏయ్ నువ్వు గురువు గారిని అంటావా అని ఒక యుద్ధం చేసుకోండి. మీకు చేతనైంది అదే కదా, యుద్ధం చేయడం, ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడడం అంతే మీకు చేతన. అంతకుమించి మీరేం సరిగ్గా చెప్పేటటువంటి గురువులు మీకు అక్కర్లేదు, మాయ మార్గం చూపే గురువులే కావాలి మీకు. కాబట్టి మాయ మార్గం కోరుకునేటటువంటి శిష్యులు సన్నాసులు ఎవరన్నా ఉంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు. నిక్కచ్చిగా నమ్మకంగా చెప్తున్నా. ఇంతసేపు ఎందుకు చెప్తున్నానంటే స్ట్రైట్గా చెప్తున్నా, ముఖం బద్దలు కొట్టినట్టు చెప్తున్నా, మీరు వెళ్ళిపోండి. ఈ వీడియో మీకోసం మీ గురువుల కోసమో కాదు, మీ గురువుకి నా గుండు. ఇక అసలు ఎవడు గురువు? యూట్యూబ్లో ఎవడో గురువు కదా, అందరూ యూట్యూబర్లే. ఎవడో చెప్పినా సరే ఫాలోయర్స్ని సబ్స్క్రైబర్స్ని పెంచుకోవడానికి పరిశోధన రీసెర్చ్ చేసి చెప్పడం తప్ప నిజాలు ఎవరో చెప్పరు. ఇది యూట్యూబ్ అంతే. నిజమైనటువంటి మార్గం చూపించే వాళ్ళు ఎవరో ఉండరు. జనాల్ని మాయ చేసేవాళ్ళే యూట్యూబ్లో ఉంటారు, నాతో సహా. నేను కూడా అంతే. ఒకప్పుడు నేను అలాగే కొన్ని కొన్ని చెప్పాల్సి వచ్చింది, తప్పక చెప్పాను. నేను మారిపోయాను, జనాల్ని ఇప్పుడు మోసం చేయట్లేదు. కాబట్టి ముందుగా మీరందరూ కూడా నేను జనాల్ని మోసం చెయ్యట్లేదు, ముక్కుసూటిగా ఉంటున్నానని మీరు గమనించాలి. ఇక పాయింట్లోకి వెళ్తే వారాహిదేవి గురించి విపరీతమైనటువంటి హైప్ జరుగుతోంది. అందరూ పూజ చేసేసుకుంటున్నారు గురువుగారు, మీరేమో వారాహి జోలికి వెళ్ళకండి, అంట్లో ముట్లు ఇంట్లో కలుపుకుంటే కనుక వారాహిదేవి జోలికి వెళ్ళకండి అని చెప్తున్నారు. అందరూనేమో పూజ చేసేసుకుని మాకు అది కలిసి వచ్చింది, ఇది కలిసి వచ్చింది అని చెప్పి అంటున్నారు. మేము వెనకబడిపోతున్నాము అని మా వాళ్ళు ఉంటారు కదా, చిర్రావూరి గారిని ఫాలో అయ్యేవాళ్ళు, వాళ్ళు మొత్తుకుంటున్నారు.
అమ్మా, మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, యథార్థానికి అంటే ఆ చెప్పే గురువులు, మాయ గురువులు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే వినేవాడు వెర్రిపప్పు అయితే పందికొక్కు పురాణం చెప్పిందంట. అర్థమైందా? పంది పురాణం కాదు, పందికొక్కు పురాణం చెప్పిందట కూర్చోబెట్టి, కార్తీక మాసంలో మూషిక కథ చెప్పినట్టుగా. కాబట్టి చెప్పేవాళ్ళు 100 చెప్తారు, వాళ్ళ ఫాలోవర్స్ని పెంచుకోవడానికి చిత్ర విచిత్రమైనటువంటి పూజలన్నీ చెప్తారు, విధానాలన్నీ కూడా వయ్యారంగా చెప్తారు, బాగుంది. కానీ మనం అలాంటి వాటిని ఫాలో అవ్వద్దు. ప్రత్యేకించి శ్రీ విద్యా ఉపాసన అని ఒక ఉపాసన ఉంది, శ్రీచక్రార్చన ఒకటి ఉంది. అది అందరూ చేసుకునేది కాదు, అందరూ శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోకూడదు కూడా. అలాగే వారాహి దేవతను అందరూ పూజించకూడదు. నమస్కారం చేసుకోండి, తప్పు లేదు, కానీ ఆవిడ విగ్రహం పెట్టుకునో ఫోటో పెట్టుకునో పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేయకండి. కొంతమంది చెప్తారు ఆవిడ అమ్మే కదా అని చెప్తారు, కానీ ఎప్పటికీ పిన్ని అమ్మ కాలేదు కదా. మనందరికీ అమ్మ లలితాదేవి, వీళ్ళందరూ పిన్నులు మనకి. లలితాదేవి కింద పనిచేసే వాళ్ళందరూ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, సేనాధిపతులు, దండనాయకులు, యోగిని దేవతలు, వీళ్ళంతా ఎవరున్నారో వీళ్ళంతా మనకి పిన్నులతో సమానం. అమ్మ మనకు ఒక్కటే అమ్మ, ఆ అమ్మే జగన్మాత. ఆ అమ్మ అమ్మే కానీ పిన్ని అమ్మ ఎప్పటికీ కాలేదు, అదొక్కటే మనం గుర్తుంచుకోవాలి. అలాగే సవతి తల్లి తల్లి కూడా కాలేదు. ఒకవేళ సవతి తల్లి ఎక్కడైనా తల్లిగా నిక్కచ్చిగా ఉంటే అలాంటి వాళ్ళకి నా నమస్కారం. అయితే సవతి తల్లి ఎప్పటికీ కూడా తల్లి కాలేదు. తల్లి కావడం అంటే సొంత తల్లి కాలేదు, సొంత తల్లి సొంత తల్లే. కాబట్టి చెప్పేవాళ్ళు 100 చెప్తారు, పెట్టేసుకోండి పెట్టేసుకోండి అని. నేను ఒక 30 ఏళ్ల క్రితం ఒక ఇంటికి వెళ్ళినప్పుడు ఒక పుస్తకం చదివా, దాని పేరు శ్రీ విద్యా సముచ్చయము. విద్యానందనాథ గురువు గారు ఆ పుస్తకాన్ని రాశారు. అందులో శ్రీచక్రార్చన యొక్క విశేషాలని కూడా చాలా చక్కగా అది రాసి కూడా, ఆ పుస్తకం రాసి 70 ఏళ్ళు 60 ఏళ్ళు అయింది యాక్చువల్గా. నేను చూసి 30 ఏళ్ళు అయింది ఆ పుస్తకాన్ని. అందులో చూసిన తర్వాత శ్రీచక్రార్చన గురించి చాలా తెలుసుకున్నాను. చాలా నా జీవితంలో మార్పు అంతకుముందు మూర్ఖంగా చేసేవాడిని. ఏ మామూలుగా ఉంది కదా మనకేంది, ఇలాగే చెప్పారు కదా పెద్దవాళ్ళు, ఇలాగే చెప్పారు, ఇలాగే చేస్తున్నారు కదా అని చేసుకునేవాడిని. కానీ ఆ పుస్తకం చదివిన తర్వాత నా ఆలోచన మొత్తం మార్చుకున్నాను. ఇంకో విషయం చెప్తున్నా, శాస్త్రం ఏం చెప్పిందో తెలుసా? శ్రీ విద్యా ఉపాసకులు ఎట్టి పరిస్థితుల్లోనూ చెరుకు గడ తినద్దు, చెరుకు ముక్కలు తినద్దని చెప్పింది శాస్త్రంలో. ఫస్ట్ రూల్ అది శ్రీ విద్యా ఉపాసన. రెండో రూల్ చెప్పనా మీకు? ఇది ఎవరన్నా కాదంటారేమో చూద్దాం, ఎవరన్నా వీడియో చేస్తారేమో, చిర్రావూరి గారు చెప్పిన తప్పు అని వీడియో చేస్తారేమో చూద్దాం. నదివా స్మరే వార్తాళీం, పగలు పూట వార్తాళీని స్మరించకూడదు, పూజించకూడదు. వార్తాళి అంటే ఎవరు? వారాహీదేవికే మరొక పేరు వార్తాళి. నదివాత్ నా దివా స్మరే వార్తాళి, నా అంటే వద్దు, చెయ్యకూడదు, ఇది రూలు. ఎంతసేపు చీకట్లోనే ఆరాధన చెయ్యాలి. అందులోనే క్లియర్గా ఏం చెప్తారంటే, అమ్మవారిని సౌందర్యవతిగానో సాత్విక రూపంలోనో పూజ చేసి వదిలేయకూడదు. ఎవరు? సాధకులు. ఎవరు పడితే వాళ్ళు కాదమ్మా, సాధకులు, సాధన చేసేటువంటి ఉపాసనాపరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాత్విక రూపంలో వదిలేసేయడం కాదు, అమ్మవారిని ఉగ్ర రూపంలో దండిని రూపంలో కూడా పూజించాలి అని చెప్తారు. దండిని పరంపరలో దండిని ఆ వరసలో వారాహి అమ్మవారిని కూడా శ్రీచక్ర యంత్రం మీద రాత్రి సమయంలో మాత్రమే పూజించాలి. లాలిత్య రూపంలో అయితే కనుక శ్యామలగాను, ఉగ్ర రూపంలో భయంకర రూపంలో దండిని వరసలో ఉన్నటువంటి వారాహిని పూజించమని చెప్తారు. ఇప్పుడు చెప్పండి, వారాహి ఉగ్రదేవత కాదని చెప్పి ఎవరంటారు? నోటుకు వచ్చినట్టల్లా చెప్పడం కాదమ్మా, నోటుకు వచ్చినట్టల్లా చేసేసుకోండి, కాస్త ఇంకో 1000 మంది ఫాలోయర్స్ పెరుగుతారని మన వాళ్ళు గడ్డి కూడా తినేస్తారు. నేను మన కొత్తిమీర తిన్నా కదా, అలాగే మన వాళ్ళు గడ్డి తినేస్తారు. ఒక 1000 మంది సబ్స్క్రైబర్స్ వస్తారంటే పరిశోధన చేసి రీసెర్చ్ చేసి మరీ చెప్తాం అని చెప్పేసి అని అక్కర్లేనివన్నీ చెప్తారు. నదివా నా దివా స్మరే వార్తాళి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సూర్యోదయం అయిన తర్వాత సూర్యాస్తమయం లోపల అమ్మవారిని స్మరే, అసలు స్మరించద్దు, ఆవిడ పేరు కూడా పైకానద్దని చెప్పారు. రాత్రి వేళల్లోనే, అది కూడా ఉగ్ర రూపంలో, దండిని రూపం, ఉగ్ర రూపం, భయంకర రూపంలో అలా పూజించేటటువంటి దేవత. అందులో క్లియర్గా చెప్తారు, సాత్విక రూపం అయితే శ్యామలగా పూజించండి, ఉగ్ర రూపంలో ఖచ్చితంగా పూజించాలి శ్రీచక్రం మీద. కాబట్టి సాధకులు ఖచ్చితంగా దండిని వారాహిగా పూజించండి. కాబట్టి అదేంటండి మరి డిప్యూటీ సీఎం గారు చేశారు కదండి, పూజ చేసిన వెంటనే ఆయన డిప్యూటీ సీఎం గారు వారాహిదేవి పూజ చేసేసిన వెంటనే ఆయన డిప్యూటీ సీఎం అవ్వలేదు. ఇంకా ఆయన తిరగలేదు, కష్టపడలేదు, రాత్రనక పగలనక ప్రచారం చేయలేదు, జనాల్లోకి వెళ్ళలేదు, రాళ్ళ దెబ్బలు కొట్టించుకోలేదు, పాపం ఎంతో ఇబ్బందులు పడలేదు, కష్టాలు అనుభవించలేదు, ఇబ్బందులు అనుభవించలేదు, ఏమీ ప్రచారం చేయకుండానే ఇంట్లో దీపం పెట్టేసి వారాహిదేవికి భజన చేసేస్తే ఆయన అయిపోయాడా? అలా చెప్పడానికి తలకాయ ఉండాలి కదమ్మా కొంచెం. ఇప్పుడు చెప్పేవాళ్ళైనా మన ఈ గురువులు, సోకాల్డ్ గురువులు, మాయ గురువులు అంటాను నేను వీళ్ళని. ఎందుకంటే నేను కూడా గురువుని కాదు, నన్ను అసలు గురువు అనద్దని చెప్తా ఎవరిని, అలాగే వాళ్ళు కూడా గురువులు కాదు, జస్ట్ యూట్యూబర్లు మాత్రమే. వాళ్ళు జనాల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. నేను నిక్కచ్చిగా చెప్తా, మీరేమన్నా అనుకోండి. ఎందుకంటే మనకి ఇంతకుముందు ఇలాగే ఇష్టం వచ్చినట్టు చెప్పి అరుణాచలంలో ఉన్నటువంటి టోపీ అమ్మ ఫ్యాన్స్ క్లబ్ ఏర్పాటు చేసి దానికి సీఈఓగా తయారయ్యారు కొంతమంది. తయారైన తర్వాత ఏమైంది, వీళ్ళు చెప్పిన మాట విని అయ్యో టోపీ అమ్మ ఎంత కష్టం వచ్చింది అని చెప్పేటప్పటికి ఇలా పెట్టుకుని, అయ్య బాబాయ్ టోపీ అమ్మ అంటే ఇంకా అరుణాచలేశ్వరుడు అక్కర్లేదు, అపిత కుచాంబ అక్కర్లేదు, రమణ మహర్షి అక్కర్లేదు, ఇంకెవరు అక్కర్లేదు. ఇంకా మా టోపీ అమ్మ టోపీ అమ్మ టోపీ అమ్మ మీరు చెప్పేది మంచిగానే చెప్పుండొచ్చు, అవధూతానో ఏదో చెప్పుండొచ్చు, మీకు నచ్చింది కాబట్టి చెప్పుండొచ్చు. కానీ జనాలు అలా ఉండరు. మీరు చెప్పినట్టు సాత్వికంగా వెళ్ళి దూరం నుంచి దండం పెట్టుకోరు. ఇంకా ఆవిడ వెనకాల పడి అరుణాచలం వెళ్ళిన వాళ్ళు టోపీ అమ్మ కనపడకపోతే ఇంకా ఏదో పోగొట్టుకున్నట్టుగా తెగ ఫీల్ అయిపోయి, ఆ టోపీ అమ్మ ఉండేటటువంటిది ఒకటి ఆశ్రమం ఒకటి ఉంది, ఆ రమణాశ్రమం ఎదురుకుండా లోపలికి ఉంటుంది. ఆ ఆశ్రమంలో పాపం వాళ్ళు ఆవాసం ఇచ్చి భోజనం పెడుతుంటే అక్కడికి వెళ్ళిపోయి ఆ గేట్లు పగలగొట్టి టోపీ అమ్మ టోపీ అమ్మ అన్నప్పుడు వాళ్ళకేంటి ఇదేంటి మా గురువులు మా స్వామీజీలను వదిలేసి వీళ్ళంతా టోపీ అమ్మ టోపీ అమ్మ అంటారని వాళ్ళకి చిరాకు వచ్చి ఈవిని బయటికి గెంటేశారు పాపం కొంతకాలం. మీరు చేసిన పని వల్ల ఆవిడకి దిక్కు మొక్కు లేకుండా అయిపోయి జనాలు ఇబ్బంది పెట్టి ఆవిడ టీ తాగుతున్న టీ గుంజుకోవడం, వీళ్ళు ఆ మిగిలింది తాగడానికి ఆవిడ ఉమ్మేస్తే ఆ ఉమ్ము విభూతి పెట్టుకోవడం విభూతిలాగా చివరికి ఎంత నాశనం చేసేసారంటే ఒక పోటు ఎత్తేసారు జనాలు. మొన్న నేను వెళ్ళినప్పుడు చెప్తున్నారన్నమాట, గిరి ప్రదక్షిణం అనేటటువంటిది భక్తితో చేయాలి. అలా కాదు, గిరి ప్రదక్షిణ చేస్తే ఏదో వచ్చేస్తుందట. ఏం వచ్చేస్తుంది? మోక్షం వస్తుంది. అది కాశీ అనేది మహాశ్మశానం అయితే అరుణాచలం తిరువన్నామలై మనోశ్మశానం. అక్కడికి వెళ్ళిన వాళ్ళకి జ్ఞానం వస్తుంది. ఇదంతా మిథ్యా, సర్వము మిథ్యా, పరమేశ్వరుడు ఒక్కడే నిజం అనేటటువంటి జ్ఞానం తెలుసుకోవడం మానేసి అక్కడికి వెళ్ళిపోయి ప్రదక్షిణ చేస్తే నీకు ఐశ్వర్యం కలిసి వస్తుంది, ఆ టోపీ అమ్మ చుట్టూ తిరిగితే నీకు ఇంకోటి కలిసి వస్తుందని చెప్పేటప్పటికి ఈ టోపీ అమ్మ ఫ్యాన్స్ క్లబ్లు ఏర్పడి నానా చండాలం అయింది అక్కడ. చివరికి టోపీ అమ్మని అక్కడ ఉన్న వాళ్ళు పాపం బయటికి గెంటేసే పరిస్థితి వచ్చింది. చివరికి ఎంత మాఫియాగా తయారయ్యారంటే డివోషనల్ గూండాగిరి తయారైంది ఈ మధ్యకాలంలో. ఈ పూజ చేయాల్సిందే, ఈ పూజ చేయకపోతే ఇంకేం లేదు మీకు. మిమ్మల్ని చూసి చోటామోటా యూట్యూబర్లు అందరూ కూడా అదే మొదలెడుతున్నారు మరి. కాబట్టి ముందు మనం అవి తగ్గించుకోవాలి, మెయిన్గా మనం తగ్గించుకోవాల్సినవి అవి. ఇక తర్వాత చూసేటప్పటికి మరి ఇప్పటికే విగ్రహాలు పెట్టేసుకున్నాం కదండి, ఏం చెయ్యాలి? మీ ఇంట్లో అంటూ ముట్టు కలవకపోతే కలుపుకోమండి, మేము 3 రోజులు జాగ్రత్తగా ఉంటాం వేరే అనుకుంటే అమ్మవారిని పూజించడంలో తప్పు లేదు. కానీ ఆవిడ ఉగ్రదేవతే. మొన్న వెళ్ళి ఆ శృంగేరి చిన్నస్వామి దగ్గరికి వెళ్ళి పాపం ఇదే విషయం ఒక ఆయన అడిగారు, ఒక పెద్ద ఆయన అడిగేటప్పటికి ఆయన ఏం చేశాడు పాపం, అబద్ధం ఆడను నిజం చెప్పను అన్నట్టుగా ఇబ్బంది పడుతూనే వారాహస్వామి వారి యొక్క శక్తే వారాహి అని. అలాంటప్పుడు వరాహస్వామిని పూజిస్తే చాలు కదా, వరాహస్వామిని పూజిస్తే చాలు, మళ్ళీ వారాహిదేవిని ఎందుకు పూజించడం? ఇప్పుడు దేవతాశక్తులు ఉన్నారు, వాళ్ళ శక్తి అంటే వాళ్ళలోంచి వచ్చింది దగ్గర వాళ్ళని పూజిస్తే సరిపోతుంది కదా. ఇంకా అసలు విషయం ఏంటి అంటే వీళ్ళు కింద కామెంట్లు చూస్తే, ఆహా ఇన్ని రోజుల నుంచి 10 ఏళ్ల నుంచి నాకున్నటువంటి సమస్య తీరింది, గురువుగారు చెప్పారు. ఆయన ఏం చెప్పారు నాకు అర్థం కాలే. ఆయన ఏమి వారాహిదేవిని పూజించండి, ప్రతి ఇంట్లో పూజించండి, చక్కగా చేసుకోవచ్చు, ఏమీ తప్పు లేదు, గుప్త నవరాత్రులు చేసుకోండి, అని చెప్పి ఆయన ఏం చెప్పలేదు స్వామీజీ. ఆయన కాసేపు ఏం చెప్పారు, ఈ శక్తులు అన్నారు. తర్వాత ఏమో తుంగా భద్రా నదుల గురించి కోరల్లోంచి వచ్చిందన్నారు, తర్వాత దేవతలు అన్నారు. మీకు శాస్త్రమే ఉగ్రదేవతలు అని చెప్తున్నప్పుడు మీరు ఎలా కాదంటారు? మీరు ఎలా కాదంటారు? ఒకవేళ కనుక ఆ స్వామీజీ కనుక లేదు ప్రతి ఇంట్లో చేసుకోవచ్చు, ఆవిడ ఉగ్రదేవతగా సాత్విక దేవత అంటే కనుక శంకరాచార్యులు సాక్షాత్తు చెప్పినటువంటి మాటను ఆయన కొట్టినట్టే కదా, పరంపరలో వచ్చినటువంటి ఆయన. అది కూడా మనం గమనించాలి కదా. అందుగురించి ఆయన నాకెందుకు వచ్చిన గొడవరా అన్నట్టుగా అదేంటే కాదు కాదమ్మా ఇది కాదమ్మా అని పాపం వాళ్ళకి కొన్ని పరిమితులు ఉంటాయి మాట్లాడడానికి. ఎందుకంటే వాళ్ళు వివాదాల్లోకి వెళ్ళరు మాలాగా, మేమైతే వెళ్ళిపోతాం, వాళ్ళు వెళ్ళరు. దాన్ని పట్టుకుని పెద్ద ఏదో కింద స్వామి నిజంగా మాకు జ్ఞానోదయమైంది, అబ్బా ఇంతకాలానికి మాకు దొరికింది. ఏం దొరికింది? ఆయన ఏం చెప్పారు? మీరేం విన్నారు? నిన్న నేను చిన్న వీడియో పెట్టా, 1 minute video ఈ వారాహి గురించి. కింద మీరు వీడియో సరిగ్గా చూడలేదండి మళ్ళీ చూడ. నేను అనుకున్న ఒక నిమిషం సరిపోతారా వీళ్ళకి, ఒక నిమిషం వీడియో సరిపోతుంది తీసేసి వేళ ఇన్ని నిమిషాలు వీడియో చేస్తున్నాను అనమాట. కాబట్టి ఈ వీడియో ఎవరి కోసం కాదు, మా ప్రేక్షకుల కోసం, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి తెలియడం కోసమ్మా. మీరు వారాహి దేవతని ఎట్టి పరిస్థితుల్లోనూ పగటిపూట పూజించకూడదు. పోనీ వారాహి దేవతను పూజించాలని అనుకుంటే అంటూ ముట్టు కలుపుకోకుండా సూర్యోదయం లోపల ఆవిడకి పూజలు ఏమైనా ఉంటే అయిపోవాలి, గుర్తుంచుకోండి. మీరు విగ్రహాలు అవేం పెట్టద్దు, తేవద్దు. అసలు ఓ ఫోటో ఉంటే కనుక ఒకవేళ పెట్టుకుంటే పెట్టుకోండి, లేదు వారాహి దేవత లలిత అమ్మవారిని చూసి ఓం వారాహి నమో నమః అని చదువుకుంటే సరిపోతుంది. ఇంకొక ఆవిడ ఈయన ఒక ఆయన ఇలా చెప్తే చేసేసుకోవచ్చు, ఏం తప్పు లేదమ్మా, ఏం తప్పు లేదు చేసేసుకోవచ్చు అంటే ఒక ఆవిడ ఏకంగా పీఠమే పెట్టేసింది. ఓ పీఠమే ముందు ఏం పెట్టింది ఆవిడ, మా ఇంటి గుడి నేను చేసుకుంటున్నానని ఇన్స్టాగ్రామ్లో పెట్టింది. తర్వాత వారాహి గుడి అని బోర్డు పెట్టింది. తర్వాత వారాహి దేవాలయం అని ప్రచారం చేసింది. తర్వాత వారాహి పీఠం అంది. ఇప్పుడు వారాహి శక్తి పీఠం అని పెద్ద బోర్డే పెట్టేసింది. నాకు అష్టాదశ శక్తి పీఠాలు తెలుసు కానీ వారాహి శక్తి పీఠం గురించి నాకు తెలియదే. నిజంగా మీరు చెప్తున్నారు, మీరు చేసేసుకోమన్నారు, కానీ వెనకాల వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి బిజినెస్లు, వందల కోట్ల రూపాయలు టర్న్ ఓవర్, ఆధ్యాత్మిక గూండాగిరి, పక్క వాళ్ళు పూజ చేసుకొచ్చేసేటప్పటికి మేం చేసుకోకపోతే మాకేం జరిగిపోతుందో అని భయపడిపోయి ఒకడు వచ్చాడు, ఒక వీడియో చూశారు, అయ్యో బాబోయ్ ఇక్కడికి వచ్చాక ఇంటికి వెళ్ళినప్పుడు నాకు గ్యాస్ వచ్చేసిందండి. అంటే కడుపులో గ్యాస్ వచ్చిందా, గ్యాస్ లేకపోతే సిలిండర్ గ్యాస్ వచ్చిందా, నాకు డౌట్ వచ్చింది. అవునండి వచ్చేసిందా అంటే మామూలుగా కాదండి బాబా, అసలు మామూలు పవర్ కాదు. అంటే గ్యాస్ వచ్చేస్తే అది మహత్యమా? నువ్వు ఎప్పుడు అప్లై చేసుకున్న గ్యాస్ వస్తే అది నీకు మహత్యమా? ఇలాంటి ప్రచారాలతోటే జనాల ముందు అట్రాక్ట్ చేస్తారు, ఓ 10 మందిని పెడతారు. ఇవన్నీ ఇన్స్టాగ్రామ్ ప్రమోషనల్ దేవాలయాలు అంటారు వాటిని. ఎలాగలా ఏదన్నా మొక్కుకుంటే నిమిషంలో పని అయిపోతుంది, ఆ నిమిషాంబికాదేవి అన్నారు, తర్వాత 21 రోజులు అన్నారు, తర్వాత 41 రోజులు, తర్వాత 100 రోజులు. అంటే జనాల ముందే అట్రాక్ట్ చెయ్యండి, లాగితే తర్వాత బిజినెస్ మొదలెట్టచ్చు నెమ్మదిగా. ఇప్పుడు వారాహి అమ్మవారు అనేటటువంటి ఆవిడ ఇప్పుడు ట్రెండ్ కదా, కొత్త కొత్త గుళ్ళు, వారాహి అమ్మవారి గుళ్ళు వస్తాయి. ఈ లలితాదేవి, ఈ దుర్గాదేవి, ఈ లక్ష్మీదేవి, వీళ్ళందరూ వెళ్ళిపోయారు పక్కకి, షెడ్లోకి వెళ్ళిపోయారు పాపం. ఇప్పుడు వారాహిదేవి, వారాహి గుడి అంటే జనాలు పోటెత్తేయాలి, ఎందుకంటే పక్క వాళ్ళు వెళ్తున్నారు, మనం వెళ్ళకపోతే మనకేమైనా జరగకపోతే నిజంగా పూజ తప్పులుగా చేసి పొరపాటుగా చేసి ఇబ్బంది పడిన వాళ్ళు మీ వీడియోల కింద కామెంట్ పెడుతుంటే, అయ్యా నాకు ఇలా జరిగిందని పెడుతుంటే మీరు వెంటనే డిలీట్ చేయట్లేదా కామెంట్లని? మాకు ఇలా జరిగిపోయిందండి, వారాహి అమ్మవారు పూజ చేసాక అనుకోకుండా ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగిందండి, నా ఇలా యాక్సిడెంట్ అయిపోయిందండి అంటే అవి డిలీట్ చేసేస్తున్నారు. ఎంతసేపు కూడా మంచి జరిగిందనేవి ఉంచుతారు, తప్పు లేదు, డిలీట్ చేయరు. కానీ ప్రతి ఒక్కళ్ళకి వారాహి పూజ చేసి దెబ్బతిన్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి మీరు సమాధానం చెప్పాలి, గుర్తుంచుకోండి. ఈవేళ ఎక్కడికో వెళ్ళిపోయి స్వామి అని కూర్చున్నంత మాత్రాన్ని మీరు చేసే ఒప్పులేవి తప్పులు అయిపోవు. మీరు మంచి చేసినప్పుడు మెచ్చుకున్నాం, తప్పు చేస్తే విమర్శిస్తాం. ఎందుకంటే మీరు మీకు చెప్పుకుంటే దాన్ని మా వాళ్ళు చూసి మా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు కాబట్టి మేము మా వాళ్ళకి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఏంటంటే సామవేదం వారు, గరికపాటి వారు, వాళ్ళు వారాహిదేవి చక్కగా మంచి ఆవిడ తల్లి అని చెప్తున్నారు కదండి. అంటే వాళ్ళని మీరు ప్రవచనాలకు పిలుస్తున్నారు. ఎక్కడికి పిలుస్తున్నారు? గుప్త నవరాత్రులు చేస్తూ అక్కడికి వాళ్ళని పిలుస్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? రోజుకి 20,000 25,000 తీసుకుని ఓ 2 గంటలు ఎలాగ అమ్మవారి వారాహి దేవత పూజ అక్కడికే వచ్చారు కాబట్టి ఆవిడ గురించి మంచి చెప్పాలి, అంతే కదా. పిలిచిన చోటకెళ్ళి తిడితే ఎలాగా, విమర్శించకూడదు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారు? మీ వారాహి నవరాత్రుల పందిర్లలోకి వచ్చి వాళ్ళు వాళ్ళ దక్షిణ వాళ్ళు తీసుకుని, తప్పులేదు తీసుకోవాలి, తీసుకోకుండా ఫ్రీగా చేయకూడదు ఎవడు. కాబట్టి తీసుకుని వాళ్ళు మీ వారాహి గురించి చెప్తున్నారు. గుప్తంగా చేసుకోవాల్సిన నవరాత్రుల్ని సర్వనాశనం చేశారు మీ దయ వల్ల. ఏమంటారు? ఉపాసన గుట్టు, రోగం రట్టు అంటారు. ఉపాసన ఎప్పుడూ కూడా గుట్టుగా చేసుకోవాలి. రోగం వస్తే రట్టు చేయాలి. నాకు ఈ అనారోగ్యం వచ్చిందండి బాబు అని రట్టు చేసుకుంటే ఎవరో ఒకరు పలానా మంచి డాక్టర్ అక్కడ వెళ్ళరా అని చెప్తారు. మీరేం చేస్తున్నారు? రోగం గుట్టు చేసి ఉపాసన రట్టు చేస్తున్నారు. అంటే ఇంక ప్రతి వాళ్ళకి చేసుకుంటే ఏదో అయిపోతుంది. ఉదాహరణ ఎవరు? డిప్యూటీ సీఎం. పాపం ఆయన ఎన్ని తంటాలు పడ్డాడు, ఎన్ని బాధలు పడ్డాడు, ఎన్ని మాటలు పడ్డాడు, అవేం అక్కర్లేదు. ఎంత కష్టపడి అది ఎవరికి అవసరం లేదు. వారాహి అని పేరు పెట్టుకుని పూజ చేసుకుని ఆయనకి అయిపోయింది కాబట్టి ఈ పూజా స్టోర్స్ వాళ్ళు ప్రమోట్ చేశారు దాన్ని. ఈ మా అలాంటి ప్రవచనకారులు ఉంటారుగా, నేనంటే ముక్కుసూటిగా పోతాను కాబట్టి నేను ఇలాంటి వాటికి వ్యతిరేకం చేస్తా, కానీ మాలాంటి ప్రవచనకారులు ట్రెండ్ పట్టుకుంటారు. ఇప్పుడు ఏం ట్రెండు, దేని గురించి చెప్తే మనకి ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ లక్షల లక్షల వ్యూస్ రావాలంటే ఏం చెయ్యాలి అని మేము చూసుకుంటాం కదా. అందుకని వారాహి దేవత అనే దేవతను పట్టుకొచ్చారు. అసలు వారాహి దేవి ఎవరు? లలిత అమ్మవారి యొక్క సేనా నాయకి, దండనాయకి, దండిని దేవతలు అంటారు వాళ్ళు. అమ్మవారికే అమ్మవారి అనుగ్రహం మనం పొంది అమ్మకి దండం పెట్టుకున్న తర్వాత అమ్మ దగ్గర పనిచేసే వాళ్ళందరూ మనకెందుకమ్మా? అమ్మ దగ్గర పనిచేసి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు మనకెందుకు? అమ్మ శక్తులు, అమ్మ శక్తిలో ఒక భాగం అండి. ఆ భాగాలు ఎందుకు మనకి? డైరెక్ట్ పెద్ద శక్తే మన చేతిలో ఉండగా అమ్మల కన్నయ్యమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ, సురారులమ్మ, అలాంటి అమ్మే మన చేతిలో ఉన్నప్పుడు ఈ చిన్న చిన్న పిన్నులు అందరూ మనకెందుకు? ఈ పిన్నులు, మారుడమ్మలు, సవతి తల్లులు, వీళ్ళు మనకెందుకు? అసలైన సొంత అమ్మాయి మన దగ్గర ఉండగా ఆవిడ దగ్గరికి వెళ్ళి ఆవిడ అనుగ్రహం పొంది వీళ్ళందరూ మనం ఏం చేయగలరు?
అయ్యో తెలియక ఏం చేసినా అమ్మ అమ్మే కాబట్టి, తల్లి లాంటిది కాబట్టి మనమేం అనదు కదా, సాగదీయకండి. అమ్మవారు జగన్మాతలాగా వీళ్ళు కాదు, వీళ్ళు వీపు సాపు చేస్తారు, వీళ్ళు రజోగుణం. అదే శృంగేరి స్వామి ఒక మాట చెప్పారు, అమ్మవారు సాత్వికమే అయి ఉండొచ్చు కానీ అమ్మవారి దగ్గర ఉండే శక్తులన్నీ సాత్వికం కాదు. వాళ్ళు చేసే వృత్తి ధర్మాన్ని బట్టి వాళ్ళు యుద్ధం చేసేవాళ్ళు శాంతంగా ఉంటామంటే కుదరదు కాబట్టి వాళ్ళకి ఉగ్రత ఉంటుందని చెప్పారు. వీళ్ళంతా ఉగ్రదేవతలే, కాదనడానికి ఎవరూ లేరు. ఎవరైనా ఇది ఉగ్రదేవత కాదు సాత్వికమైన దేవతను వాళ్ళు అబద్ధం చెప్తున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారని అర్థం. ఇంకా నీచంగా చెప్పాలంటే ఏ గురువైతే వారాహి దేవత ఉగ్రదేవత కాదని చెప్పాడో ఆయనకు అసలు జ్ఞానం లేదని అర్థం, ఆయనకి శ్రీ విద్యా ఉపాసన తెలియదని అర్థం, శాక్తేయం తెలియదని అర్థం. ఆయన లైకుల కోసం, కామెంట్ల కోసం లేదా సబ్స్క్రైబర్స్ కోసం వీడియోలు చేస్తున్నాడని అర్థం. పూజకి ఉపాసనకి తేడా తెలియదని అర్థం. పూజ వేరు, ఉపాసన వేరు. ఈ దేవతల్ని ఉపాసించాలి, సాధన చెయ్యాలి. మామూలు లక్ష్మీదేవి పూజ చేసుకుంటాం, కానీ వారాహిదేవిని ఉపాసన చెయ్యాలి. ఉపాసన చేయగలిగే వాళ్ళే వాళ్ళు పూజించాలి. నేను ఎంతకాలం చేస్తాను నాకేం జరగలేదు, 10 ఏళ్ళ నుంచి ఉన్నా ఏం జరగలేదు అని చెప్పడం కాదు. నీ అదృష్టం బాగుంది, నీ గ్రహస్థితి బాగుంది కాబట్టి ఏ కర్మ మీద పడలేదు. కానీ మన గ్రహస్థితి ఎదురు తన్నిన రోజున, టైం బాగున్న రోజున ఇవన్నీ మన మెడకి యమపాశాలుగా చుట్టుకుంటాయి, గుర్తుంచుకోండి. ఇంకేం పాయింట్లు చెప్పాలి? ఇంకా అంతకు మించి ఇంక నేను మాట్లాడితే బాగోదు, ఇంకా నోటికి ఏం వస్తుందో నాకు తెలియదు. ఇంకా విగ్రహాలు ఏం చేయాలి? దగ్గరలో ఉంటున్న దేవాలయంలో ఇచ్చేయండి. విగ్రహాలు మేము చేయలేమండి అంటూ ముట్లు కలుపుకుంటాం మేము, తప్పదు. ఇంట్లో పిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు అనేవాళ్ళు ఇచ్చేసేయండి. ఫోటోలు ఏవైనా ఉంటే ఫోటోలు దేవుడి గదిలో పెట్టుకుని మీరు పూజ చేసుకోవాలనుకుంటే కనుక మీరు సూర్యోదయం లోపల దీపం పెట్టి దండం పెట్టేసుకోండి. సూర్యోదయం తర్వాత ఇంకా తెరవద్దు, ఇంకా తీయద్దు పూజ, మళ్ళీ సూర్యాస్తమయం తర్వాతే చేసుకోవాలి. అంత మేము భరించలేమండి, మేము చేసుకోలేములేండి, ఇవన్నీ ఇన్ని రూల్స్ ఉన్నాయి కాబట్టి అనుకునేటటువంటి వాళ్ళు హాయిగా లలిత అమ్మవారికి దండం పెట్టుకోండి అమ్మ, శ్రీమాత్రే నమః అనుకోండి తల్లి. శ్రీమాతని మించినటువంటి దైవం ఎక్కడుంది మనకి? కాబట్టి మీరు ఇలా చేసుకోలేమనుకునేటటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఎవరన్నా చేసుకుంటాం అని కొంతమంది ఉంటుంది, మేము చేసుకుంటాం మేము చేసుకుంటాం మేము చేసుకుంటాం అంటారు చూసారా, వాళ్ళకి ఇచ్చేయండి, తప్పేం లేదు. మీరు చేయగలిగితే శ్రద్ధగా చేయండి, అంటూ ముట్టు కలవకుండా చేయండి. చివరికి ఇప్పుడు ఎలా తయారయ్యారంటే అమ్మవారికి అంటు రాదా, అమ్మవారికి ముట్టు రాదా, వాళ్ళు అనిమేషులయ్యా, వాళ్ళకెందుకు అంట్లు ముట్లు ఉంటాయి దేవతలకి? వాళ్ళకి కనురెప్పపడదు, చెమట పట్టదు, ముట్టు రాదు. వాళ్ళు మిమ్మల్ని వాళ్ళతో పోల్చుకోకండి, వాళ్ళు వేరు, వాళ్ళు దేవతలు, వాళ్ళు శక్తులు.
అలా అంటూ వచ్చేటటువంటి తల్లులు కొంతమంది వేరే ఉన్నారు. మేల్మరువత్తూరు రాజపరాశక్తి, చెంగన్నూరు భగవతి అమ్మవారు, అక్కడ ఆ అమ్మవారు ఏంటి వీళ్ళంతా అన్నం వండుతారు కదా అక్కడికి వెళ్ళి ఆవిడ, వాళ్ళు అక్కడ వాళ్ళకి వస్తుంది అంతే తప్ప గ్రామ దేవతలకు రావచ్చేమో కానీ ఈ నిజ దేవతలకి వీళ్ళకి అంట్లు ముట్లు ఏముండవు. అంట్లు ముట్లు కూడా పూజ చేస్తామని చెప్పి కొంతమంది పెడుతున్నారు ఈ మధ్యన. ఒక ఆవిడైతే మన వీడియో చూసా, వారాహి అమ్మవారి పూజట అంట్లో కూడా చేసేసుకుందిట ఆవిడ. ఆవిడకేం అవ్వలేదట. ఆవిడ అంటూ వచ్చినప్పుడు తిరుపతి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకుందిట. ఈ కర్మలన్నీ ఏం చేస్తాయి చెప్పనా? పెద్దవాళ్ళు ఓ మాట చెప్తారంటే నేను చెప్పిన మాట కాదు, స్త్రీ కనుక ఇలాంటి విషయాల్లో పొరపాటు చేస్తే వైధవ్యం కలుగుతుంది అనకూడదు పాపం అని చెప్తారు. అంటే వైధవ్యం కలిగిన వాళ్ళందరూ ఇలా తప్పులు చేశారని కాదు, కానీ శాస్త్రం చెప్పే మాట ఏంటంటే ఇష్టం వచ్చినట్టు తెంపరితనంతో కనుక ఇష్టం వచ్చినట్టుగా తప్పులు చేస్తే పూజల విషయంలో వైధవ్య ప్రాప్తి అని చెప్తారు, భర్తకి అనారోగ్యం అని చెప్తారు, ఇంట్లో దరిద్రం అని చెప్తారు. మనకెందుకమ్మా, మనకెందుకు ఇవన్నీ? నేను మన పిల్లలని చెప్పి చెప్తున్నా, మేమే చెయ్యం, మేమే దూరం నుంచి దండం పెట్టుకుంటాం, మేమే చెయ్యం. ఏదో ఆవిడ ఫోటో పెట్టుకున్నంత మాత్రం ఐశ్వర్యం కలిసి వచ్చేస్తుంది అనేది అబద్ధం. ఒకవేళ అలా ఎవరన్నా చెప్పినా వాళ్ళు అబద్ధం చెప్తున్నారని గమనించండి, విజ్ఞతతో మెలగండి. ఇది నా పిల్లలకి, మన చిర్రావూరి గారిని ఫాలో అయ్యే వాళ్ళకి నేను చెప్పుకునేటటువంటి మాట. లేదండి మేము చేసుకుంటాం అంటారా? మీ గురువుకి నా గుండు. బయట గురువు శిష్యులు ఎవరన్నా ఈ కార్య చూస్తుంటే కనుక మీరు కింద పిచ్చి పిచ్చి కామెంట్లు చేయకండి. మా వాళ్ళకి చెప్తా డిలీట్ చేసి పారదొబ్బుతారు, అందులో డౌట్ ఏం లేదు. మీ పిచ్చి కామెంట్లు బ్లాక్ చేస్తారు, భవిష్యత్తులో ఇంకేం చూడరు. మీ గురువు మీద నమ్మకం గౌరవం ఉంటే ఆయన భజన చేసుకోండి పోయి, అంతే తప్ప ప్రతీదీ తప్పు చేస్తే కూడా మెచ్చుకోవాలి మీరు, అదేంటండి అని కింద కామెంట్లు చెయ్యొద్దు. నేను మెచ్చుకొని తప్పుని తప్పు అంట, ఒప్పుని ఒప్పు అంట, నాకేం భయం లేదు. మీరు నన్ను అన్సబ్స్క్రైబ్ చేసినా పర్లేదు, సబ్స్క్రైబర్స్ కోసం ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు మీ గురువుల్లాగా. కాబట్టి చిర్రావూరి గారు ఇక్కడ ఉన్నది ఎవడో చిర్రావూరి గారు, అది తెలుసుకుని విజ్ఞతతో ఉండండి. జయం.